ఆలోచించాలి. రేవంత్ పాపాలను ప్రజలు లెక్కిస్తున్నారు. నియంతృత్వం నడవదు, ఆడిందే ఆట అంటే అస్సలు కుదరదు. లగచర్ల బాధితులకు బీఆర్ఎస్ భరోసా అంటూ కూడా చూడొచ్చు. త్వరలోనే తగిన గుణపాఠం చెప్తారు. ఏది శిశువు పాలాడిన రేవంత్ తప్పులు నిశ్చింతగా గమనిస్తున్న తెలంగాణ రాజకీయ భవిష్యత్ అనేది లేకుండా త్వరలోనే గుణపాఠం చెప్తారు. సాయిరెడ్డి, గురువారెడ్డి లాంటి వాళ్ళని వాళ్ళను బలిగొన్న అరాచకం వారిది. జైల్లోనే రైతు రైతులు భయపడద్దు, జైల్లోని రైతులు భయపడద్దు, కేసీఆర్ అండగా ఉన్నారు కేటీఆర్. ఇక ఆ బీఆర్ఎస్ నేతలతో కలిసి చెర్లపల్లి జైల్లో పట్నంతో ములాఖత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రేవంత్ అనే ఒక వ్యక్తి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించిండు. నేను చెప్తున్నాను, ఒక్కొక్కరిని తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చిండు అన్నాడు కదా, నిజమే, ఆయన చెప్పింది వాస్తవమే. ఎట్లా అర్థమైపోయింది అంటే మొన్న జరిగిన రెండు, ఒకటి సాయిరెడ్డికి సంబంధించి కొండారెడ్డిపల్లె మాజీ సర్పంచ్, దాంతోపాటు వాళ్ళ పెద్దనాన్న ఎవరైతే గురువారెడ్డి ఉన్నాడో ఆయనకు సంబంధించి జరిగిన ఎపిసోడ్ కనబడ్డది. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక్కొక్కరిని తొక్కుకుంటూ సీఎం అయిండు. ఓకే, తెలంగాణ కాంగ్రెస్ను కాస్త ఏం చేసిండు, తన చేతిలో తీసుకున్నాడు. ఓకే, ఒప్పుకుందాం, యాక్సెప్టబుల్ చేద్దాం. మరి ఈయన ఏం చేయాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏం తెలంగాణ రాసియ్యలే, తెలంగాణ రాష్ట్రాన్ని రాసియ్యలే, తెలంగాణ ఆ రాష్ట్రాన్ని ఎనుముల రేవంత్ రెడ్డికి రాసియ్యలే. ఇక్కడ రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది. ఆ రాజ్యాంగం కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ చిట్టాలన్నీ బయటకు వస్తాయి. తర్వాత మళ్ళీ కేసులు, అరెస్టులు ఇంతకంటే డబల్ ఉండే అవకాశాలు చాలా గట్టిగా ఉంటాయి. ఎందుకంటే ఒకప్పుడు ఉండే రాజకీయాలను బీఆర్ఎస్ పార్టీకి చాలా పెద్ద గుణపాఠం జరిగింది. మేము ఎందుకన్నా తప్పు చేస్తే మీర్రా అనే కోణం కంటే మనం ఎందుకు సైలెంట్గా ఉన్నామనే కోణమే ఇప్పుడు బయటకు వచ్చింది. అదే ఈ జరుగుతున్న అక్రమ కేసులు కానీ, దాడులు కానీ ఇవన్నీ కూడా వ్యక్తిగత కక్ష సాధింపు ధోరణిలో పోతున్నాయి. సో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్లో కూడా మార్పు వచ్చింది. మీకు తెలుసో లేదో, నేతలలో కాదు బీఆర్ఎస్ పార్టీలో మార్పు వచ్చింది. ఫస్ట్ టైం నేను చరిత్రలో చెప్తున్నా, ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారినప్పటి నుండి బీఆర్ఎస్ పార్టీలో భారీగా మార్పు వచ్చింది. ఏం మార్పు వచ్చింది అంటే ప్రతి విషయాన్ని ఆనాడు మనం ఎందుకు తెలంగాణ ప్రాంత ఉద్యమకాలను హక్కునే చేర్చుకోలేదు, తప్పు జరిగింది. సోషల్ మీడియాను ఎందుకు ఆదుకోలేదు, తప్పు జరిగింది. దాంతోపాటు మన కోసం నమ్ముకున్న వాళ్ళకి ఎందుకు న్యాయం చేయలేకపోయినాం, తప్పు జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో భారీ మార్పు వచ్చి ఇప్పుడు ఏకంగా రాజకీయాల కోసం కేటీఆర్, హరీష్ రావు, కవిత రాజకీయాలు చేయట్లే. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన నిలుచుంటున్నారు వీళ్ళు. ఇగో చూడుర్రి, ఏ ఏంది పూర్తి స్థాయిలో వాళ్ళకి సంబంధించిన అంటే ములాఖత్ పట్నం ఏంది జైల్లో ఉంటే పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఎవరు ఖైదీలను కానీ పట్నం నరేందర్ రెడ్డిని కానీ వాళ్ళందరినీ కూడా కలిసి భరోసా ఇచ్చి వస్తున్నారు. ఎందుకు భరోసా ఇస్తున్నారంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ జరిగే విషయం ఏంది అంటే ప్రతి ఒక్క ఇప్పుడు రాజకీయం అనేది మానేసారు. రాజకీయం కేటీఆర్, హరీష్ రావు, కవిత మానేసారు. ప్రజల వైపు పోరాటం మొదలైంది. మరో తెలంగాణ ఉద్యమానికి నాంది పలికింది బీఆర్ఎస్. అందుకే బీఆర్ఎస్లో మార్పు వచ్చిందని చెప్తున్నా. ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ, ఎస్ఓటీలు, ఆసోటీలు, ఈసోటీలు, ఏ పోలీసు వ్యవస్థకు అంతు చిక్కని వ్యూహాలు జరుగుతున్నాయి అనుకుంటున్నారు కావచ్చు. కేసీఆర్ పక్కనే మా గన్మెన్లు ఉన్నారు, మా సెక్యూరిటీ ఉన్నది, ఏం చేస్తారు, కేటీఆర్ హరీష్ రావు ఎక్కడి పోయినా మా వాళ్ళే ఉన్నారు, ప్రతి అప్డేట్ ఇస్తారు, ఎవడెవడు కలుస్తుంది, ఏమేమవుతుంది అనేది అన్నీ తెలుస్తారు అని అనుకుంటున్నారేమో. కానీ విషయం ఏంది అంటే వాళ్ళు అంతు చిక్కని వ్యూహం అయితే రేవంత్ రెడ్డికి రాబోతున్నది. కాంగ్రెస్ పార్టీకి నాకు తెలిసి అష్టదిగ్బంధనం అనేది ఒక ఎపిసోడ్ ఏర్పడుతుంది. అందుకోసమే నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మిత్రులు ఏం చేసిల్లంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు సరిపోరు అన్నట్టుగా వీళ్ళు ఏం చేసిల్లంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను గుంజుకునే ప్రయత్నం చేసిళ్ళు. అయితే వీళ్ళ దగ్గరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాగానే వీళ్ళు కేసీఆర్ దగ్గర వీళ్ళు హైలైట్ ట్విస్ట్ అయిందంటే ఇగో ఇది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే ఉద్యమం అనేది తారాస్థాయికి చేరుతున్నది. ఇక ఎవరు ఊరుకునే పరిస్థితులలో కూడా లేరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఉద్యమం ఈరోజు కేటీఆర్ అనే వ్యక్తి అయినా, హరీష్ రావు అనే వ్యక్తి అయినా, కవిత అనే వ్యక్తి అయినా ఎవరైనా కూడా ప్రజా పోరాటానికి నాంది పలికిల్లు. ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమంలో మరో పోరాటం అవసరమవుతుంది అంటే, కానీ ఇప్పుడు జరగబోయే ఉద్యమం నాయకుడు సృష్టించే ఉద్యమం కాదు, ఇది ప్రజా ఉద్యమంగా రాబోతుంది. ఇప్పటికే మేధావులు మౌనం వీడలేదు, పౌర హక్కుల సంఘాలు మౌనం వీడలేదు, కొన్ని సంఘాలు అసలు నోరులో నాలుకే కూడా బయట పెట్టని పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ పోరాటం అనేది అద్భుతంగా జరుగుతున్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే ఇగో యూనిఫామ్ ఉన్నదని రెచ్చిపోతున్నారా? రోటిబండ తండాలో శనివారం ఫార్మా బాధితుల రైతు కుటుంబ సభ్యులు